Power star Pawan Kalyan బ్యాక్కొటేషన్ Ustaad Bhagat Singh బ్యాక్కొటేషన్ చిత్రం షూటింగ్ కి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసిన సంగతి తెలిసిందే. ఇప్పటికే ఓజీ షూటింగ్లో పాల్గొంటున్నారు. చిత్రీకరణ వీలైనంత వేగంగా పూర్తి చేసే పనిలో పడ్డారు. అలాగే జూన్ నుంచి Ustad Bhagat Singh షూటింగ్ కూడా ప్రారంభించే పనిలో ఉన్నారు. దీనిలో భాగంగా దర్శకుడు Harish Shankar కూడా తన టీంను రెడీగా ఉండమని ఆదేశాలు జారీ చేశారుట. పవన్ షూటింగ్కి హాజరైన నాటి నుంచి ఎవరూ కూడా ఎలాంటి సెలవులు లేకుండా షూట్లో పాల్గొనాలని బల్క్ గా డేట్లు కేటాయించాలని ఆదేశించాడట. ముఖ్యంగా పవన్తో కాంబినేషన్ సీన్స్ ఉన్న నటులు ఎవ్వరూ కూడా పవన్ పోర్షన్ పూర్తయ్యేంతవరకు తమకు పూర్తిగా అందుబాటులో ఉండాలని ఆదేశించాడుట. దీంతో ప్రధాన నటులంతా ఆ రకంగా తమ షెడ్యూళ్లను మార్చుకుంటున్నట్లు సమాచారం. జూన్లో Ustad Bhagat Singh షూటింగ్ మొదలవుతుంది. కానీ పవన్ ఏ తేదీ నుంచి షూటింగ్కి వస్తారు అన్నది క్లారిటీ లేదు. అయితే ఈ సినిమా కోసం Srileela మాత్ర సంసిద్ధంగా ఉన్నట్లు తెలుస్తోంది. అమ్మడు ఇందులో హీరోయిన్గా నటిస్తుంది. ఈ క్రమంలో దర్శకుడు కోరినట్లు బల్క్గా డేట్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్లు సందేశం పంపించిందట. అవసరమైతే హిందీలో చేస్తోన్న సినిమాల డేట్ల విషయంలో రిక్వెస్ట్ చేస్తానని భరోసా ఇచ్చిందట. ఇంకా పవన్తో సీన్స్ ఉన్న నటులంతా కూడా హరీష్ శంకర్కి ఫోన్ చేసి రెడీగా ఉన్నట్లు తెలిపార్ట. ఈ సినిమా పూర్తి చేయడం పవన్ కంటే హరీష్ శంకర్కి, అందులో నటిస్తోన్న నటీనటులకే అత్యంత అవసరం. ఈ సినిమా పూర్తి చేసి రిలీజ్ అయి హిట్ అయితే మరిన్ని కొత్త అవకాశాలు వస్తాయి. పవన్ కూడా నిర్మాత సహా వాళ్లందరి భవిష్యత్ని దృష్టిలో పెట్టుకునే పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేస్తున్నారు.